హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు పేదవాడి తెలివి ధనవంతుడి అహంకారము అనే మోరల్ స్టోరీతో మీ ముందుకి వస్తూ ఉన్నానండి. ధర్మవరం అనే గ్రామంలో హరికృష్ణ, హేమలత అనేటటువంటి దంపతులు ఉన్నారు. చాలా పేద కుటుంబము. వీరికి కొద్దిపాటి వ్యవసాయం చేసుకుంటూ కౌలు వ్యవసాయము ముందుకి సాగిపోతూ ఉంటారు. అయితే హరికృష్ణ చాలా యథార్థవంతుడు, మంచివాడు కూడాని. ఎంతసేపు కష్టపడి పనిచేసే స్వభావమే తప్ప ఏమాత్రము కూడా బద్దకించాలనే మనసు అతనికి ఉండదు. అయితే చాలా కాలము ఇలాగే కష్టపడుతూ ఉంటాడు. ఆ యొక్క చేలును పండించి ఆ ధాన్యాన్ని అమ్మి కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తాడు. అయితే రోజు ఇలాగే కష్టపడుతూ ఉన్నావు కదయ్యా, మరి నువ్వు ఎవరినైనా ఒక మనిషిని కూడా సాయం పెట్టుకుంటే నీకు కూడా తోడుగా ఉంటారు కదా అని చెప్పేసి ఒకరోజు హరికృష్ణ భార్య హేమలత అంటుంది. అయితే మనకిలాగా కష్టపడి పనిచేసి నమ్మకస్తులు ఎవరుంటారే, ఆ నమ్మకస్తులు దొరికితే తప్పకుండా పెట్టుకుందారులే అని అంటుంది. నమ్మకస్తులు ఎందుకు దొరకరండి, మనం అడిగితే ఎవరో ఒకళ్ళు దొరుకుతారు. దొరికిన వాళ్ళకి జాగ్రత్తగా చెప్పి చేయించుకుంటే బాగుంటుంది. లేకపోతే మీరే రోజంతా పనిచేసి ఆరోగ్యం పాడవుతుందండి, అదే నా బాధ అని భర్త దగ్గరికి వచ్చి హేమలత బాధపడుతూ ఉంటుంది. అయితే ఇది ఇలా ఉంటుండగా ఆ ఊరిలో పెద్ద ధనవంతుడు, చాలా ఎకరాల పొలమున్నటువంటి మరి కేశవ అనేటటువంటి ఒక పెద్ద మనిషి ఉంటాడు. అతను కూడా వ్యవసాయం పండిస్తూ ఉంటాడు. అయితే వ్యవసాయం పండిస్తూ ఉంటే తినకంటే ఎక్కువ పండించేయాలి, తినకంటే బాగా వ్యవసాయం చెయ్యాలని పేదవాడితో పోటీ పెట్టుకుంటూ పేదవాడి మీద ఈర్ష్యపడుతూ ఉంటూ ఉంటాడు ఆ కేశవ. ఏమాత్రము కూడా ఈ హరికృష్ణ పట్టించుకోడు. అయితే ఒకరోజు భార్య వచ్చి అంటుంది, ఏమండి మొన్న అక్కడ ఫంక్షన్కి పిలిస్తే వెళ్ళానండి ఆ కేశవ వాళ్ళ ఇంటికి. ఆ కేశవ భార్య అంటుంది, ఈ ఊరిలో మేము తప్ప ఎవ్వరూ ధనవంతులు లేరు, మా చేలు తప్ప వేరే చేలు బాగా పండటానికి వీల్లేదు. రకరకాలుగా అహంకారంతో కూడినటువంటి మాటలు, అనేక మందిని నొప్పించే మాటలు మాట్లాడుతూ ఉంటుందండి. ఆ రోజైతే నాకు చాలా బాధ వేసింది. మధ్యలో వచ్చేయాలి అనుకున్నాను, కానీ అది సంస్కారం కాదు కదా అని నేను ఆగిపోయాను అని అంటే, పోనీలేవే, వాళ్ళకి మనకి సంబంధం ఏంటి, వాళ్ళు ఏదోటి అనుకొని అవేమి నువ్వు పట్టించుకుని నీ మనసును పాడు చేసుకోవద్దు. భగవంతుడు అన్నవాడు ఉన్నాడు కదా, ఆయన పైనుండి అన్నీ చూస్తాడు. ఏదో ఒకరోజు మనకు కూడా మంచి రోజులు అనేవి వస్తాయి అని చెప్పి భార్యని సముదాయించి ఇంటికి పంపేస్తాడు.
అయితే ఇంటికి పంపేసిన తర్వాత వస్తూ ఉంటాడు ఆ చేనుగట్టు నుంచి. తోటలు అడ్డబడి వాళ్ళ ఇంటికి రావాలి. ఆ తోటల్లోంచి వస్తూ ఉంటుండగా ఒకరోజు ఒక యవనస్తుడు, చాలా మరి పేదవాడట. అయితే ఉన్నట్టుండి నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. హరికృష్ణ కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. హరికృష్ణ తిన్నగా వచ్చేటప్పటికి సొమ్మసిల్లు పడిపోతాడు. వెంటనే ఏంటి ఇలా పడిపోయాడు బాబోయ్, ఇక్కడ అన్ని తోటలు, ఎవరూ లేరు, ఎవరు ఈయన అనుకుని వెంటనే కొన్ని ముఖం మీద నీళ్లు చల్లి తన దగ్గరున్న నీళ్లు బాటిల్తో కొన్ని నీళ్లు పట్టించి ఆ చెట్టు గట్టున కూర్చోబెట్టి అంటాడు, బాబు ఎవరో నువ్వు, ఏంటి ఇలా పడిపోయావు అంటే, అన్నయ్య నేను అన్నం తిని నాలుగు రోజులయ్యింది అన్నయ్య, మా ఊరిలో ఏ పని దొరకట్లేదు, పని చేద్దారంటే నేను అమ్మ తప్ప మాకెనక ముందు ఎవరూ లేరు, అమ్మ కూడా నాతో పాటు పస్తులుంటుంది, మాకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరన్నయ్య అని అంటే అప్పుడు అంటాడు, అందుకే నీరసం వచ్చేస్తుంది అన్నయ్య, కళ్ళు తిరిగిపోతున్నాయి, సడన్గా ఇక్కడికి వచ్చేటప్పటికి నేను పడిపోయాను అని అంటే, అవునా సరే అయితే నీకు పని కావాలంటే పని నేను ఇస్తాను, చేస్తావా అని అడిగితే సంతోషంగా చేస్తాను అయ్యగారు అంటాడు. వద్దులే అయ్యగారు వద్దులే, ముందు అన్నావు కదా అన్నయ్య అని, అది ఎంతో దగ్గరవాడిగా అనిపించింది నాకు, అన్నయ్య అనే పిలుపు అంతే తప్ప అయ్యగారు అని పిలవకు, నీకు నేను పనిస్తాను, జాగ్రత్తగా చెయ్యి, పద పద ముందు తర్వాత మాట్లాడుకుందారు కానీ నాలుగు రోజులయ్యింది అన్నం తినన్నా, చాలా నీరసంగా ఉన్నావు, ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెడతాను పద పద అని ఇంటికి తీసుకువచ్చి ఆ యొక్క చిన్నారావు, ఆ అబ్బాయి పేరు, ఆ చిన్నారావుని ఇంటికి తీసుకొచ్చి హేమలత భోజనం పెట్టు ఇదిగో అని చెప్పి జరిగిన విషయం చెప్తాడు. పోనీలేండి జాగ్రత్తగా చెప్పు చేయించుకుంటే మీకు తోడుగా ఉంటాడు, అందులోకి ఈ మధ్యనే ఆవులు కొన్నాం కదా, ఆ ఆవుల్ని అది మీరు చూసుకుంటూ ఉంటే వ్యవసాయంలో అప్పుడప్పుడు మీరు కూడా చూసుకుంటే ఆ అబ్బాయికి అప్పచెప్పితే ఆ అబ్బాయి అన్నీ కూడా చేస్తాడు అని చెప్పినప్పుడు సరే అని చెప్పి అంటాడు హరికృష్ణ. అప్పుడు భోజనం పెట్టి కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత చిన్నారావుకి చెప్తాడు, అన్నయ్య నేను పొలంలోకి వెళ్ళి విత్తనాలు చల్లుతాను అని అంటే, సరే తమ్ముడు పద నేను కూడా వస్తాను అంటే, నువ్వు అవసరం లేదన్నయ్య అని చెప్పి విత్తనాలు ఇస్తాడు. ఇచ్చినప్పుడు చల్లేసి సాయంత్రానికి చకచకా వచ్చేస్తాడు. వచ్చేసి అంటాడు, అన్నయ్య చేలో నేను విత్తనాలు చల్లేశాను, మరి ఇంకేం పని ఉందో చెప్పు అని అంటే, అప్పుడే చల్లేశాడా అని మనసులో అనుకుని, సరే ఈ రోజుకైతే ఇంకా ఏమీ పని లేదులే తమ్ముడు, ఇంటికెళ్ళు, అమ్మొక్కరితే ఉంటుంది అన్నావు కదా అని చెప్పి పంపిస్తాడు. సరే అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోతాడు. ఉదయాన్నే వస్తాడు. మరలా ఏం పని చేయాలో చూస్తాడు. అప్పుడు అనుకుంటాడు హరికృష్ణ, అమ్మో ఏంటి నిన్న చిన్నారావుకి చిటుకులో విత్తనాలు ఇస్తే సాయంత్రానికి వచ్చి చల్లేశానని అన్నాడు అనుకుని పొలం దగ్గరికి వెళ్ళి చూద్దారు ఒకసారి అని వెళ్ళేటప్పటికి అప్పుడు ఆ పక్క పొలం వాళ్ళు అంటారు, చాలా జాగ్రత్తగా విత్తనాలు చల్లాడు. చల్లిన విత్తనాల్ని చక్కగా మట్టి మళ్ళీ ఆ విత్తనాలపైన మట్టి వేసి జాగ్రత్తగా చేశాడు. ఇక్కడ ఎవరం కూడా అంత చాకచక్యంతో చేయలేము, అంత తెలివిగా చేశాడు అనేసి మెచ్చుకుంటారు. మెచ్చుకుని పక్క వాళ్ళు కూడా, పక్క పొలాల వాళ్ళు కూడా అంటారు, ఎప్పుడైనా ఖాళీ ఉంటే మాకు కూడా పంపించు హరికృష్ణ, ఈ అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడో కానీ చాలా బాగా చేస్తున్నాడు అన్నప్పుడు ఇలా కొంతకాలం గడిచేటప్పటికి మరి పంట చేతికొస్తుంది. ఆ ఊరిలో అందరికంటే కూడా ఆ ధనవంతుడి పంటల కంటే కూడా పది రెట్లు ఎక్కువ పండుతుంది, చాలా బాగా పండుతుంది. అప్పుడు చిన్నారావు అంటాడు, అన్నయ్య పంట చేతికొచ్చేస్తుంది మనకి, ఇంకా కొద్ది రోజుల్లో మనం పంట కోసేస్తామంటే. ఏం పంటలే తమ్ముడు, ఎందుకు? ఎందుకంటే పంట వచ్చిన తర్వాత చేతికి ధాన్యము రేటు మనకి రానివ్వకుండా చేస్తున్నారు. రేటు సరిగా లేక మనము లాస్కే అమ్ముతున్నాం తప్ప ప్రతిసారి ఎప్పుడూ కూడా మరి మంచి రేటు రావట్లేదు అన్నప్పుడు, అదా నువ్వు ఆలోచిస్తున్నావు, నీ చెంతగా ఉండు, నువ్వేమి చింతించకు అన్నయ్య, ఇది మనం మార్కెట్లోకి తీసుకువెళ్ళిన తర్వాత ఏమనాలి అంటే ఎరువు లేకుండా మందు వేయకుండా ఆర్గానిక్గా మనం పండించాం కాబట్టి ఈ పంటల్ని, కాబట్టి దీని ధర చాలా ఎక్కువ ఉంటుంది, కాబట్టి ఈ ధర మరి పలుకుతేనే మనం ఇద్దారి, ఈ ధరకి కొనేవాళ్ళు ఎవరైనా ఉంటేనే ఈ యొక్క పంటని కొనుక్కు వెళ్ళండి అని ఖచ్చితంగా చెప్తారు. నాలుగు రోజులు ఆలస్యమైనా ఏమీ పర్వాలేదు అని అంటే, అలాగా తమ్ముడు పంటలు మరి ఎరువులు ఏమీ వేయలేదా అంటే, ఏమీ వేయలేదన్నయ్య, ఎలా వ్యవసాయం చెయ్యాలో ఎలా పండించాలో నాకు బాగా తెలుసు, అలాగే పండించాను అని అంటే, చాలా తెలివైన వాడు తమ్ముడు నువ్వు అనేసి, నువ్వు నా దగ్గరికి రావడం నా అదృష్టము అని అంటాడు హరికృష్ణ. అలాగే మార్కెట్కి తీసుకువెళ్ళినప్పుడు అందరికీ కూడా చెప్తాడు, ఇది ఆర్గానిక్గా మేము పండించాము, ఎటువంటి యొక్క మరి మందులు కూడా వాడలేదు ఈ పంటకి, దీని ధర చాలా ఎక్కువ రేటు అని చెప్పినప్పుడు మీరు ఎంత ధర అయితే మరి అక్కడ ప్రకటించారో ఆ ధరకే అది ఆ పంటని కొనుక్కు వెళ్ళడానికి అనేక మంది పోటీ పడి ముందుకు వస్తారు. అప్పుడు చాలా మెచ్చుకుంటాడు హరికృష్ణ, చాలా తెలివైనవాడు తమ్ముడు నువ్వు రాబట్టి పంటకి తగినటువంటి యొక్క లాభం వచ్చింది కాబట్టి నీకు మంచి జీతం ఇస్తున్నాను అమ్మా, నువ్వు హాయిగా ఉండండి.
నువ్వెప్పుడూ కూడా నాకు తమ్ముడివే అని చెప్పి అంటాడు. అంతలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటుండగా, హరికృష్ణ, మీ నాన్న ఇచ్చిన పొలాన్ని అలాగే వదిలేసావు, దాన్ని ఏమీ పట్టించుకోవా అని అంటే, ఎందుకండి అది పట్టించుకున్నా కానీ ఏమాత్రం ప్రయోజనం లేదు. దాన్ని దున్నాలి, దాన్ని ఎరువు వేయాలి, అన్నీ బా నీరు పెట్టాలి, కానీ ఏమాత్రం ఉపయోగపడట్లేదు ఆ పొలము, బీడు బారిపోయింది అని అంటే, అప్పుడు చిన్నారావు అంటాడు, అన్నయ్య ఆ పొలం ఎక్కడుందో నాకు చూపించు అని అంటే, ఏంటి ఆ పొలంలో కూడా పండించేస్తావా అని అడుగుతాడు. అవునన్నయ్య, నువ్వు ఇంకో మాట మాట్లాడుకు, పద నేను చూస్తాను, ఆ పొలంలో నేను పండిస్తాను అని చెప్పి అన్నప్పుడు, సరే భోజనం చేసి అప్పుడు వెళదారు తమ్ముడు అని భోజనం చేసిన తర్వాత ఆ యొక్క పొలం దగ్గరికి తీసుకువెళ్ళి చూసినప్పుడు వెంటనే ఆ పొలాన్ని మరి చక్కగా మరి ఆలోచించి ఏం చేయాలని ఆ తర్వాత రోజు నుంచి కూడాని ఆ పొలమంతా కూడా శుభ్రం చేసి వెంటనే దాని నిండా కూడా నీళ్లు పెట్టి మరి చక్కగా దున్ని ఏం చేస్తాడంటే చక్కగా పండ్ల మొక్కలు పెడతాడు. పండ్ల మొక్కలు పెట్టినప్పుడు చాలా చక్కగా ఫలించేస్తూ ఉంటాయి. అప్పుడు కొన్ని రోజులైన తర్వాత, అన్నయ్య అక్కడ పొలం చూద్దుగానిరా, నాన్నిచ్చిన పొలము ఏం చేశానో చూద్దుగానంటే తీసుకువెళ్ళి నించోబెడతాడు. ఏంటి తమ్ముడు ఈ పొలం ఎవరిది, మందేనా నాదేనా, కలగా ఉంది ఇదంతానే, ఇదంతా ఏం చేశావు అని అంటే, ఏం చేశానో తర్వాత చెప్తాను కానీ ఇవన్నీ రకరకాల పండ్ల మొక్కలు పెట్టాను, ఇవన్నీ కూడా ఆర్గానిక్ పండ్లు, మనము ఎరువు వేయకుండానే మరి చక్కగా పండించి మంచి ధరలకు అమ్ముదారి. ఇవన్నీ సపోటా, జామ, మరి ఇంకా అనేక రకాలైనటువంటి పండ్ల మొక్కలు దీనిలో పెట్టాను అని చెప్పినప్పుడు చాలా సంతోషిస్తూ ఉంటాడు. అంతేకాకుండా తన తెలివికి చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. ఆ ఊరిలో ఉన్న ధనవంతుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఈ పేదవాడిని, వీడు చాలా తెలివితేటలుగా పనిచేయటమే కాకుండా వీడు వచ్చిన తర్వాత హరికృష్ణ సంపాదన ఏంటి, పంట ఏంటి మరింత రెట్టింపు అయ్యింది, మంచి ధనవంతుడైపోతూ ఉన్నాడు అని చాలా అహంకారంతో ఎలా అయినా సరే అనగద్రొక్కాలి అనుకుని రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. కానీ అతని అహంకారము, అతని గర్వం వల్ల అతనే నాశనం అయిపోతాడు. తన పంటలు పండవు సరికదా, తనకి అంతా కూడా ఏది పట్టుకున్నా కూడా అది లాస్ వచ్చి తన అహంకారానికి తగినటువంటి బుద్ధి ఆ దేవుడే దిగొచ్చి చెప్పినట్లుగా అయిపోతుంది. అనేక మందిని బాధ పెట్టాలని చూస్తూ ఉంటాడు. అయితే కేశవ ఏమాత్రము కూడా అది భగవంతుడు చూస్తూ ఊరుకోలేదు. కానీ దానికి తగిన రెట్టింపు నష్టాన్ని మరి ఆ కేశవకి ఇచ్చాడు. ఈ పేదవాడు మాత్రం అనేక మందికి సహాయం చేస్తూ ఈ యొక్క పండ్ల తోటలు వేశాడు. అంతే అక్కడ వరి పండిస్తూ ఉన్నాడు.
పక్క పొలాల రైతులు వచ్చి, హరికృష్ణ మాకు కూడా పంపించవా, నువ్వే పని చేయించుకుంటావా అని చెప్పినప్పుడు ఆ పక్క వాళ్ళకు కూడా సాయం చేసి అందరి మన్ననలు కూడా పొందుకుంటాడు ఈ చిన్నారావు. ఇలా ఉంటుండగా హరికృష్ణ మరి ఇక్కడ చిన్నారావు వచ్చిన తర్వాత సంపాదన రెట్టింపు అవడంతో తనకు కూడా మంచి జీతం ఇచ్చి ఒక మంచి ఇల్లు కట్టుకుంటాడు. బిడ్డల్ని బాగా చదివించుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా చిన్నారావుని అమ్మని కూడా వీళ్ళు ఊరు తీసుకొచ్చేసి వారికి కూడా ఒక ఇల్లు కట్టించి, ఇక నుండి నువ్వు ఆ ఊరిలో ఉండొద్దు, నీకే కాదు అమ్మ, నాకు కూడా అమ్మే, నువ్వు నా సొంత తమ్ముడువు, మనిద్దరము కూడా కలిపే చేద్దారి, లాభాలు వస్తే మనిద్దరము కూడా సంతోషంగా స్వీకరించి తీసుకుందారి అని చెప్పి మరి చిన్నారావును కూడా తన తోబుట్టులాగా చూసుకుంటూ ఉంటాడు ఈ హరికృష్ణ. ఆ ఊరందరూ కూడా ఆ చిన్నారావు తెలివితేటలకి చాలా మరి ఎప్రిషియేట్ చేస్తూ ఉంటారు. తన తెలివిని పొగడకుండా ఉండలేరు. ఆ తెలివైనటువంటి వాడిని అనేక మంది ఉపయోగించుకుని వారి వ్యవసాయాలు కూడా అభివృద్ధి పరుచుకుంటూ ఉంటారు. ఈ అహంకారిగా ఉన్నటువంటి ధనవంతుడు మాత్రం ఏ రోజుకి కూడా తన బుద్ధి మారదు కదా, తన అహంకారంతో తనకున్నదంతా కోల్పోతాడు. అప్పుడు ఆ ఊర్లోనే ఈ చిన్నారావుకి మరి హరికృష్ణకి దగ్గర బంధువైనటువంటి మరి తన చుట్టాలు అమ్మాయి, బంధువుల అమ్మాయి యొక్క కుమార్తెను ఈ చిన్నారావుకి ఇచ్చి వివాహం చేసి తన్ను కూడా ఒక ఇంటివాణ్ణి చేసి తనకి కూడా కొంత పొలాన్ని ఇప్పించి ఈ పొలాన్ని చేసుకుంటూ నా పొలానికి కూడా సలహాలు ఇస్తూ సహకరించు తమ్ముడు, ఇక నుంచి నువ్వు పరాయివాడు కాదు కానీ నా సొంత తోబుట్టువుతో సమానము, కాబట్టి నువ్వు అమ్మ మరి నీ భార్య కూడా సంతోషంగా ఉండాలి కలకాలం అని చెప్పి నువ్వొచ్చిన తర్వాతే నా సంపాదన మరింత రెట్టింపు అవడమే కాకుండా నేను సంతోషంగా నాలుగు రూపాయలు పక్కన పెట్టుకోవడమే కాకుండా నా భార్య బిడ్డల్ని కూడా బాగా చూసుకోవడానికి, సమృద్ధిగా జీవించడానికి ఇదంతా నాకు సహకారం అందించినటువంటి నీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నువ్వు చేసిన మేలుని నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను తమ్ముడు అని చెప్పి తన్ని కూడా ఒక ఇంటివాణ్ణి చేశాడు. అంతేకాకుండా తన తెలివిని తను హరికృష్ణ మాత్రమే ఉపయోగించుకోకుండా ఆ ఊరిలో అందరికీ సహాయపడేటటువంటి విధంగా సహకరించాలి అని ప్రోత్సహిస్తూ ఉంటాడు. మరి నష్టపోయినటువంటి ఆ ధనవంతుణ్ణి చాలా మరి బాధపడుతూ ఉంటే మరి హరికృష్ణ ఈ చిన్నారావును తీసుకెళ్ళి మరి తన తెలివితేటలతో అతన్ని కూడా గట్టెక్కించి అతనికి బుద్ధి చెప్పినట్లుగా, మరి బుద్ధి చెప్పడము అని అంటే అతని తిట్టో కొట్టో కాకుండా మరి అతనికి సహాయం చేయడం వల్ల అందరినీ అసహించుకునేటటువంటి అతను పేదవారిని చూసి మరి చిరాకు పడేటటువంటి ఆ కేశవ్కి వీరెళ్ళి ఎప్పుడైతే ప్రేమ చూపించి ఎక్కడెక్కడ నష్టాలు జరిగాయో ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి చిన్నారావు అనేక ప్రయత్నాలు చేసి మరలా చెయ్యి పట్టుకుని గట్టెక్కించినట్లుగా ఆ కేశవును పైకి తీసుకొస్తాడు. అప్పుడు సిగ్గుపడతాడు. అహంకారంతో ఉన్న నా కళ్ళు తెరిపించావు నాయనా, నువ్వు పేదవాడివైనా నీ తెలివితో మా ఊరికే సహాయం చేశావు. ఎంతో నష్టపోయి నష్టాల్లో కూరుకుపోయిన నన్ను కూడా పైకి లేవనెత్తావు కాబట్టి నీకు చాలా ధన్యవాదాలు అని చెప్పి ఆ అబ్బాయిని అందరూ కూడా మెచ్చుకోవడమే కాకుండా తనకి అందరూ కూడా సహాయపడుతూ ఉంటారు. చూశారు కదండి ఈ కథలోని నీతి. పేదవాడైనప్పటికీ తన తెలివితో అందరికీ మంచి చేయాలనుకున్నాడే తప్ప తన తెలివిని మరి పక్కన పెట్టేసి మరి వాళ్ళకి అపకారం చేయాలి వీళ్ళకి అపకారం చేయాలనుకోలేదు. కానీ తనతో పాటు తన పని చేస్తున్న రైతుతో పాటు పక్క రైతులందరికీ సహాయపడాలి అనుకున్నాడు. అంతేకాకుండా ఊరిని కూడా బాగు చేయాలనుకున్నాడు. అహంభావంతో ఊగిపోతున్నటువంటి ఆ ధనవంతుడి కేశవును కూడా నష్టాల్లో కూరుకుపోయినప్పుడు మరి ఎంతో సహాయం చేసి తనను కూడా పైకి లేవనెత్తడమే కాకుండా తని వ్యాపారాలన్నింటిలోనూ కూడా లాభాలు ఎలా పొందాలి, అందరితో ఎలా మెలగాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేశాడు.